మహర్షులను ఉద్దేశించి సూత మహాముని ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఓ మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతాన్ని ఒకదాన్ని శివుడు పార్వతీదేవికి తెలియజేసెను. దానినే లోకోపకారంకై మీకు వివరంగా వివరిస్తాను, భక్తిగా వినండి అని ప్రారంభించెను. పూర్వము శివుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా ఇంద్రాది దేవతలు, ఇతర దిక్పాలకులు, నారద మహర్షి స్తుతి స్తోత్రములతో పరమేశ్వరుని కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, నాథ, స్త్రీలు సర్వసౌఖ్యాలు పొంది పుత్రపౌత్రాభివృద్ధిగా తరించడానికి వ్రతాన్ని ఒకదాన్ని ఆనతినీయవలసిందిగా అడిగాను. అందుకు ఆ త్రినేత్రుడు మిక్కిలి ఆనందించిన వాడై, ఓ దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలను ఉద్ధరించు వ్రతం ఒకటి ఉన్నది. అది ఏ వరమహాలక్ష్మి వ్రతం. దాని విధి విధానం వివరిస్తాను, భక్తిగా వినుము. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజుకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని చేయవలనని పరమేశ్వరుడు పార్వతీకి చెప్పెను. అప్పుడు పార్వతి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతమునకు అధిదేవత ఎవరు? ఈ వ్రతాన్ని చేయవలసిన విధానము తెలియజేయమని పార్వతి అడిగినది. అందుకు ఆయన, ఓ కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతమును వివరముగా చెబుతాను, భక్తి శబ్దాలతో వినుము. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనబడి ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణము బంగారు కుడ్యాలతో రమణీయముగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనబడి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగులు సుగుణవతి, వినయ విధేయతలు, భక్త గౌరవాలు గల యోగ్యురాలు. ఆమె ప్రతిరోజు ప్రాతకాలమున నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకుని ప్రాతకాలంలో గృహకృత్యాలన్నీ పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుని మితముగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. ఆమె వరలక్ష్మి వ్రతానికి అధిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాడు ఆ చారుమతికి రాత్రి సమయంలో కనబడి, ఓ చారుమతి, నీ యందు అనుగ్రహం కలిగిన నాను ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందుగా వచ్చు శుక్రవారం నాడు నన్ను నీవు పూజించుము, నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చేదని చెప్పి అంతర్ధానం అయ్యెను. ఆ చారుమతి అత్యంత ఆనందము పొంది, హే జనని, నీ కృపాకటాక్షాలు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వలన నీ పాదదర్శనం నాకు కలిగినది అని పరిపరి విధాలుగా వరలక్ష్మీదేవిని స్తోత్రించింది. ఆ చారుమతి మేల్కొనగానే అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసెను. వారు మిక్కిలి ఆనందించిన వారై చారుమతిని వరమహాలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాల్సిందిగా చెప్పారు. ఆ ఊరిలోని వనితలు చారుమతి కల గురించి విని పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు.
ఆ చారుమతి గృహంలో అందరూ కలిసి మండపాన్ని ఏర్పరిచి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లవములచే కలశాన్ని ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణి నమోస్తుతే అని మంత్రాలతో అమ్మవారిని ఆహ్వానించి ప్రతిష్ఠ చేసుకున్నారు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష భోజ్యాలను నివేదించారు. 9 పోగుగల తోరముతో చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణములు నమస్కారాలు చేశారు. అలా వారు మొదట ప్రదక్షిణం చేయగానే కాళ్లకు అందేలు గల్లు గల్లుమని మ్రోగాయి. రెండవ ప్రదక్షిణం చేయగానే వారి వారి హస్తాలకు నవరత్న ఖచిత కంకణాలు దగద్దహీయమానంగా మరిశాయి. మూడవ ప్రదక్షిణం చేయగానే అందరి స్త్రీలు కూడా సర్వాభరణ భూషితాలయ్యారు. ఆ చారుమతి యొక్క వరలక్ష్మి వ్రత ఫలితంగా ఇతర స్త్రీల యొక్క ఇల్లు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజ, తురగ, రథ వాహనాలు వచ్చి వారిని ఇళ్లకు తీసుకుని వెళ్ళాయి. వారంతా మార్గమధ్యంలో ఆ చారుమతిని మిక్కిలి పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించిన దానివల్ల ఆమె వరలక్ష్మి వ్రతంతో తామందరినీ కూడా మహద్భాగ్యవంతులు చేసినదని ఆ యొక్క చారుమతిని పొగిడిది. వారంతా ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో కలిగి సుఖజీవనం గడిపి అనంతరం ముక్తిని పొందారు. మునులారా, మహర్షులారా, ముముక్షులారా, శివుడు పార్వతీదేవి ఉపదేశించిన వరలక్ష్మి వ్రతాన్ని సవిస్తారంగా మీకు వివరించాను అని చెప్పాను సూత మహర్షి. ఈ కథ విన్నా, ఈ వ్రతము చేసినా, ఈ వ్రతము చేసినప్పుడు ఎవరైనా చూసినా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇది వరమహాలక్ష్మి వ్రత కథ సంపూర్ణం. అందరూ పైకి లేచి మూడు ప్రదక్షిణ. పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దనః. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః ప్రాహిమాన్ కృపయా దేవ.